నమస్తే అండి. టమోటా సూప్కి చూపించిన పదార్థాలను సిద్ధం చేసుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అది వేడైన తర్వాత అందులో బిర్యానీ ఆకు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 5 లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం ముక్కలు, తెల్లపాయలు వేసుకోవాలి. తరువాత తరిగిన ఒక ఎర్రగడ్డ వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని కలపాలి. అందులో టమోటాలు వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క తీసి పక్కన పెట్టేయాలి. ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. ఈలోపు కార్న్ఫ్లోర్లో నీరు తగినంత పోసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన మిశ్రమాన్ని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోకి వడకట్టుకోవాలి. అప్పుడు క్లియర్ సూప్ తయారవుతుంది. అందులోనే తగినంత నీరు పోసుకొని స్టవ్ మీద పెట్టి మరిగించాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా మరిగిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, మిరియాల పొడి వేసుకొని దింపేయాలి. ఫైనల్గా రస్కుతో టమోటా సూప్ని సర్వ్ చేసుకోండి. జలుబు, దగ్గుకి మంచి ఉపశమనం. Please like, share and subscribe.